Hi all, welcome to our channel Bustle and Bites. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ కామర్స్ బిజినెస్. ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ చూసి లైక్ చేయండి. సో ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ త్వరలో రాబోతున్నాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో నేనైతే ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో నా బిజినెస్ని అయితే స్టార్ట్ చేశాను. సో మనం మినిమం ఆఫ్ 5,000 రూపీస్తో ఎంతైనా ఇన్వెస్ట్ చేసి ఈ బిజినెస్ని అయితే స్టార్ట్ చేయొచ్చు. సో మనకి ఈ కామర్స్ బిజినెస్ చాలా ప్లాట్ఫామ్స్లో చేయొచ్చు, like Myntra, Amazon, Meesho, Ajio, Flipkart etcetera. చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, దేంట్లో అయినా చేయొచ్చు. బట్ మనకు టూ థింగ్స్ తెలిసి ఉండాలి. ఏంటంటే మన బిజినెస్ మనం జిఎస్టీతో చేయొచ్చు, వితౌట్ జిఎస్టీ కూడా చేయొచ్చు. బట్ విత్ జిఎస్టీ చేయాలంటే మనకి మింత్రా, అమెజాన్, అజియో, ఫ్లిప్కార్ట్, మీషో ఏదైనా ప్లాట్ఫామ్లో విత్ జిఎస్టీ మనం బిజినెస్ని అయితే చేయొచ్చు. బట్ మీరు వితౌట్ జిఎస్టీ బిజినెస్ చేయాలి అనుకుంటే అది ఓన్లీ మీషోలోనే అవైలబుల్ ఉంటుంది. సో మనము ఏదైనా ప్రోడక్ట్ సేల్ చేయొచ్చు, మీకు నచ్చిన ప్రోడక్ట్, బట్ క్వాలిటీ అనేది మంచిగా ఉండాలి అండ్ ప్రైస్ కొంచెం తక్కువ ఉండాలన్నమాట. సో అలాంటి ప్రోడక్ట్ని అయితే చూస్ చేసుకోవాలి. సో మనకి ప్రోడక్ట్స్ లైక్ యాక్సెసరీస్, లేకపోతే crockery items or jewellery or footwear, kitchen tools or fines, clothing ఏదైనా ఉండొచ్చు. సో మనం దేంతోనైనా బిజినెస్ని అయితే స్టార్ట్ చేయొచ్చు with minimum amount of 5,000. ఎంత పెట్టుకున్నా అది మీ ఇష్టం అన్నమాట. సో నేను బిజినెస్ ఏం చేస్తున్నాను అండ్ ఎలా చేస్తున్నాను అనేది నేను చెప్తాను. సో నేనైతే యాక్సెసరీ బిజినెస్ అయితే చేస్తున్నాను, because ఇంకో వేరే వీడియోస్లో నేను యాక్సెసరీస్నే ఎందుకు చూస్ చేసుకున్నాను అనేది అయితే చెప్తాను. బట్ ఈ వీడియోలో నేనైతే యాక్సెసరీ బిజినెస్ని అయితే స్టార్ట్ చేశాను. సో దానికి నేను ఒక చిన్న అమౌంట్ ఆఫ్ మనీ నేను పెట్టి ఇన్వెస్ట్ అయితే చేశాను. సో నేను ఏ ప్లాట్ఫామ్లో చేస్తున్నానంటే మీషో ప్లాట్ఫామ్లో నేను ఈ కామర్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. Because నేను వితౌట్ జిఎస్టీ అనేది చేస్తున్నాను business. So first of all నేను విత్ జిఎస్టీ వెళ్ళిపోవాలి అని నేను అనుకోలేదు. సో నా బిజినెస్ ఎంత వెళ్తుంది, ఎలా రీచ్ అవుతుంది పీపుల్కి అనేది చూసుకోవాలనుకున్నాను. సో నేను వితౌట్ జిఎస్టీ స్టార్ట్ చేశాను బిజినెస్. సో చాలా తక్కువ అమౌంట్తోనే స్టార్ట్ చేశాను యాక్సెసరీస్ బిజినెస్. లైక్ Neck sets, earrings, bracelets, chains etcetera ఇవన్నీ సేల్ చేస్తున్నాను Meeshoలో. సో ఇలాంటి ఇంకెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా నేను ఏ ప్రోడక్ట్స్ తెచ్చుకున్నాను, ఎలాంటి ప్రోడక్ట్స్ తెచ్చుకున్నాను, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను, ఏంటి అనేది ఇంకా వేరే వీడియోస్లో రాబోతున్నాయి. ప్లీజ్ దానికోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకన్ అయితే ఆన్ చేసుకోండి నా నెక్స్ట్ వీడియోస్ కోసం. Please like, share, subscribe to Bustle and Bites.
Big thank you for being here.